వరంగల్ ఎంజీఎం ఆసుపత్రి ఆవరణలో ఉన్న నర్సింగ్ హాస్టల్లో నిన్న రాత్రి స్లాబ్ పెచ్చులు ఊడి పడడంతో ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైన నర్సింగ్ విద్యార్థులు. సంవత్సరం క్రితం జిల్లా కలెక్టర్ హాస్టల్ భవనాన్ని సందర్శించి శిథిలావస్థకు వచ్చిన భవనాన్ని మరామతులు చేయాలని ఆదేశించినా అధికారులు పట్టించుకోకపోవడం వల్లనే ఇలా జరిగింది అన్నారు. ఈ ఘటనపై ఎంజీఎం సూపరింటెండెంట్ కిషోర్ కుమార్ని వివరణ కోరగా హాస్టల్ భవనాన్ని పరిశీలించామని, ఎక్కడైతే పెచ్చులు ఊడి పడుతున్నాయో అక్కడ కెమికల్తో కలిపి ప్లాస్టింగ్ నిర్వహిస్తామని, అప్పటి వరకు హాస్టల్ విద్యార్థులను మరొక బిల్డింగ్కి షిఫ్ట్ చేస్తామని తెలియజేశారు.
ఎంజిఎం హాస్పిటల్లో ప్రెమిసెస్లో ఉన్న school of nursing M G M hospital లాగానే ఇది నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో కట్టబడిన హాస్పిటల్ ఇది. ఈ బిల్డింగు ఇప్పుడు కొంత మనకు డిలాపిడేటెడ్ కండిషన్లో ఉంది. అక్కడక్కడ కొంచెము సూపర్ఫిషియల్గా పై పైన పెచ్చులు ఊడి కింద పడటం జరుగుతుంది. అయితే ఇది ఆల్రెడీ మా దృష్టికి వచ్చింది. మా దృష్టికి వచ్చిన తర్వాత మేము కూడా మాతోటి అయిన సొల్యూషన్ ఏదో చూస్తున్నాము. కొంత కలెక్టర్ గారి దృష్టికి కూడా పోయింది. అయితే joint inspection team consisting of T S C, T G M S I D C and educational welfare వాళ్ళది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వారి కూడా ఇంజనీర్స్ వచ్చి చూశారు. వారు ఏమన్నారంటే ఈ హాస్పిటల్ కానివ్వండి, స్కూల్ ఆఫ్ నర్సింగ్లో ఇతర ఏ సెక్షన్లో అయినా అన్ని డిపార్ట్మెంట్స్లో ఎక్కడైతే పెచ్చులు ఊడుతున్నాయో వాటిని కొంత చిప్పింగ్ డీచిప్ చేసేసి తీసేసి ఆ లూజ్ ఫ్రాగ్మెంట్స్ తిరిగి దానికి కెమికల్ ట్రీట్మెంట్ చేస్తే మనము దాన్ని కొంత చిన్న చిన్న పెచ్చుల మీద పడకుండా ఉంటాయి. అది ఆల్రెడీ మనం డీటెయిల్ రిపోర్ట్ కలెక్టర్ గారు వారికి స్పంది ఇవ్వడం జరిగింది. వారు కూడా స్పందించి వెంటనే దాన్ని వర్క్ టేకప్ చేయమని టీజీఎంఐసిడి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే అంతకుముందు నేను ఇక్కడ ఛార్జ్ తీసుకోకముందు ఒక హాస్పిటల్ స్కూల్ ఆఫ్ నర్సింగ్ని ఇంకొక ప్లేస్కు షిఫ్ట్ చేయాలని ఒక ప్రపోజల్ కూడా వచ్చింది. ఆల్టర్నేట్ సైట్ చూశారు. దానికి కావాల్సిన రెంటల్ అమౌంట్ ఏదైతుందో ఎవ్రీ మంత్ ఆ రెంటల్ అమౌంట్తో పాటు ఇనీషియల్ కాస్ట్ కొంత అవసరం ఉంది. వాటి నిధుల కోసం ఆల్రెడీ మన డిఎంఈ గారి దృష్టికి తీసుకెళ్ళాం. వెంటనే వాటి మీద శాంక్షన్స్ రాగానే, ఆదేశాలు రాగానే అనుకున్నట్టు ఇది ఆల్టర్నేట్ సైట్కి కూడా స్కూల్ ఆఫ్ నర్సింగ్ను షిఫ్ట్ చేయడం జరుగుతుంది.
సార్ గతం.